To our channel Bhavanitractorvlogs, నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనం నిన్న అనేది ఇంటికి వచ్చాం కదా, ఓటింగ్ ఉందా అంటే మనం అయితే ఇంటి దగ్గరికి వచ్చేసాం, ఫీల్డ్ దాకా బండి మన బండి దగ్గర నుంచి. అయితే ఈరోజు మీకు ఒక బండి ఒకటి చూపిస్తుంది. Old is gold అని పెద్దలు అనేది ఊగి చెప్పలేదు. మనకి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఓల్డ్ బండి ఒకటి ఇక్కడ వర్క్ చేస్తుంది మన ఊళ్ళో, చూపిస్తా చూడండి బండి ఏం పని చేస్తుంది అనేది కూడా. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నారు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపేసి ఇప్పుడు బండి వచ్చేసింది కదా, బండి మనకి టెన్ థర్టీ ఫైవ్ డిఐ బండి వచ్చేసి నైన్టీ నైంటీ సిక్స్ మోడల్.
ఫ్రెండ్స్ కనిపిస్తుంది.
బండి చూశారు కదా ఎలా వర్క్ చేస్తుందో. బండి అనేది అసలు బోదలకి జంకనం కూడా జంకట్లేదు. Old is gold అని పెద్దలకు మనకి ఎప్పుడైనా ఊకని ఊకి చెప్పలేదు. మనకి బండి వచ్చేసి థర్టీ ఫైవ్ హెచ్పిలో బండి ఇది చూశారు కదా. నైన్టీన్ నైంటీ సిక్స్ మోడల్ అయినా బండి అనేది అసలు ఆ టైర్ కూడా స్లిప్ అవ్వట్లేదు బోదలు తోలడానికి. ఫ్రెండ్స్, మనకి బండి వచ్చేసి మన అన్న వాళ్ళది, రామకృష్ణ అన్న వాళ్ళ ఐసర్ ట్రాక్టర్ ఉంది కదా మనతో పాటు తిరిగేది, అన్న వాళ్ళదే బండి ఇది. బండి అయితే వీళ్ళు ఇది తీసుకొని ఒక వన్ ఇయర్ అవుతుంది. వీళ్ళు సెకండ్ సెకండ్ తీసుకున్నారు బండి అనేది. బండి తీసుకున్న కాంచి పైపాట్లు గొర్రెలు గొర్రెలు కూడా తోలుతుంది బండి. మనకి సీజన్ టైంలో బాగా బిజీగా ఉంటే ఈ బండితో కూడా గొర్రెలు తోలుతున్నారు. మనకి ఇప్పుడు వచ్చేసి ఈ ప్రజెంట్ ఇది బోధులు ఎందుకు తోలుతున్నారంటే వీళ్ళు ఇంతకుముందు మిర్చి తోట అయితే వేశారు, దాన్ని సారెల వారిలో అడగట అనేది వేసి ఇప్పుడైతే బోదెలు తోలుతున్నారు. ఇవి వచ్చేసి బీర్లు పెడతారంట రైతు, అందువల్ల ఇప్పుడైతే బోదలు అయితే తోలుతున్నారు. ఫ్రెండ్స్, మనకి బండి వచ్చేసి మనకి మైలేజ్ పరంగా వచ్చేసి బాగుంటుంది. మైలేజ్ మనకి ఎకరానికి వచ్చేసి లీటర్ లీటర్న్నర తీసుకుంటుంది డీజిల్, అంతకన్నా ఎక్కువ కూడా తాగదు అసలు. పైపాట్లు చేయడానికి అయితే అలుపు సలుపు ఉండదు, మొక్క కూడా మొక్క కూడా దొక్కదు బండి వచ్చేసి. అందువల్ల పైపాట్లకి అయితే బండి అనేది బాగుంటుంది. గొర్రెకైతే అంత పట్టుబడి పట్టదులే కానీ కొంచెం గట్టి పట్టుబడి పడితే బండి అనేది అక్కడే ఆగిపోద్ది. పైపాట్లకి వాటికి అయితే పర్లేదు, నెంబర్ వన్ బెటరు. ఫ్రెండ్స్, మనకి ఓల్డ్ మోడల్ ఈ బళ్ళు వచ్చేసి మనకి హైడ్రాలిక్ లేగాలంటే క్లచ్ మీద కాలు తీస్తేనే లెగుస్తాయి, లేదంటే హైడ్రాలిక్ అనేది వర్క్ చేయదు. మనకి లివర్ మాత్రం లివర్ లేపాల్సిందంటే అదే లివర్ లేపాలంటే క్లచ్ మీద కాలు తీస్తేనే లివర్ అనేది లెగుస్తుంది, లేదంటే లివర్ లేగదు.
మనకి బండి బ్రేకులతో కూడా పని లేదు, కరెక్ట్ క్లచ్ తొక్కితే బండి అక్కడే ఆగిపోద్ది. హైడ్రాలిక్ కూడా ఏమి బాగా వర్క్ చేస్తుంది. అంటే మా దగ్గరకు వచ్చాము, మేము ఒకసారి చేపించాం బండి. అన్న అన్న వాళ్ళు కొన్నాక హైడ్రాలిక్ అనేది ఒకసారి చేపించాం మెకానిక్ దగ్గరికి వేసుకెళ్ళి. అందువల్ల హైడ్రాలిక్ అనేది బాగా వర్క్ అవుతుంది. మనకి బిట్ వచ్చేసి ఎకరం ఎకరం బిట్టు వాళ్ళ బాబాయ్ వాళ్ళదే. అంతకుముందు సాలు రోటావేటర్ వేశారు. మళ్ళీ నిన్న ఒక వర్షం అనేది పడింది కదా, వర్షం పడ్డాక మళ్ళీ సాలేరు వాళ్ళు రోటావేటర్ అని మళ్ళీ ఇంకో సాలు రోటావేటర్ అనేది వేశారు. బోధలు అనేది తోలుతున్నారు. అంటే వీళ్ళు మొత్తం బీర్లు కాదంట, సగం వాటికి బీర్లు వేసి తర్వాత దోసలు అనేది వేద్దాం అనుకుంటున్నారు. వీళ్ళు ఇంతకుముందు దీన్ని మిర్చి తోట అయితే వేశారు, మిరప తోట. ఇప్పుడైతే ఇది బీర్లను దో దోసలు పెట్టి తర్వాత మళ్ళీ తోట అనేది వేయదలుచుకోలేదంట. తర్వాత టమాటా వేద్దాం అనుకుంటున్నా. అందువల్ల ఇప్పుడు బీర్లు అనేది పెడుతున్నాము. లేక ఖాళీగా నీళ్ళు ఉన్నాయి చేనికి, అప్పుడే పక్కన బోర్ ఒకటి ఉంది దీంట్లోనే, అందువల్ల నీళ్ళు ఉన్నాయని ఇప్పుడైతే ఈ కూరగాయలు అనేది వేస్తున్నాం అంటున్నారు. ఎండాకాలం కూరగాయ రేటు కూడా బాగానే ఉంటుంది కదా, అందుకని వేస్తున్నారు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నారు మన వీడియోకి లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా సరే nineteen ninety six model two four వన్లు కానీ స్వరాజ్లు కానీ ఏమైనా ఓల్డ్ మోడల్ బళ్ళు ఏమన్నా వాడుతున్నారేమో కామెంట్ చేయండి. మీరు ఏ బళ్ళు వాడుతున్నారు అనేది, ఎంతమంది ఓల్డ్ బళ్ళు అనేది లైక్ చేస్తున్నారో చూద్దాం. అలాగే మీ సైడ్ వచ్చేసి బోదలు అలాంటివి తోలితే ఎకరానికి వచ్చేసి ఎంత తీసుకుంటారో కామెంట్ అయితే చేయండి. అంటే ఇలా బోదలు తోలుతారు కదా మొక్కజొన్నల కాళ్ళకి, మీ సైడు ఎకరానికి వచ్చేసి ఎంత తీసుకుంటారు అనేది కూడా అయితే కామెంట్ చేయండి. చూద్దాం ఎటు సైడ్ ఎంత తీసుకుంటారు అనేది. ఓకే ఫ్రెండ్స్, మనకి బండి వచ్చేసి చెప్పాం కదా, అంటే అన్న వాళ్ళు బండి అయితే ఇది అమ్ముదాం అనుకుంటున్నారు. ఎవరికన్నా కావాలంటే మనకి కింద కామెంట్ అయితే చేయొచ్చు. బండి ప్రైస్ అనేది కూడా నేను మీకు కావాలంటే డైరెక్ట్గా నేనైతే మెసేజ్ రిప్లై అయితే ఇస్తాను.